Prabhas ఇప్పుడు ఈ పేరు కల్కి 2898 AD సినిమాను థియేటర్లలో పరుగులు తీస్తోంది. విడుదలైన ప్రతి ప్రాంతంలో కొత్త రికార్డులు నమోదు చేస్తోంది. ఎక్కడ చూసినా అందరూ ఈ సినిమాల గురించే మాట్లాడుకుంటున్నారు. ప్రభాస్ వరుసగా పాన్ india సినిమాలు చేస్తూ బాలీవుడ్ హీరోలను సైతం కొంతకాలంగా ఆలోచనలో పడేస్తూనే ఉన్నాడు, ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాడు. tollywood నుంచి బాలీవుడ్కి ఇంత పోటీ ఇచ్చిన హీరో ఇంతవరకు లేడు అనడంలో అతిశయోక్తి లేదు. నిజానికి బాహుబలి 2 తర్వాత ప్రభాస్ బడ్జెట్ పరంగా ఆ స్థాయి సినిమాలు చేశాడు, కానీ ఆ స్థాయి విజయాలు మాత్రం అందుకోలేదు. రాధేశ్యామ్, సాహో, సలార్ సినిమాల్లో ఏదో ఒక వెలితి కనిపిస్తూనే వచ్చింది. ఇక ఆదిపురుష్ అయితే అనేక విమర్శలను తెచ్చిపెట్టింది. అయినా ఆ సినిమాల టాక్ కల్కి వసూళ్లపై ఎంత మాత్రం పడకపోవడం విశేషం. ప్రభాస్ సినిమాలను ఆడియన్స్ ఏ సినిమాకి ఆ సినిమాగానే చూస్తున్నారు. ఫ్లాప్ టాక్ వస్తే తమ హీరోను సరిగ్గా చూపించలేకపోయారని, ఆయనను సరిగ్గా ఉపయోగించుకోలేకపోయారని అంటున్నారే తప్ప ఆ ఫ్లాప్ టాక్ను ఆయన దరిదాపుల్లోకి రానియకపోవడం విశేషం. ఇంతవరకు ఏ హీరోకి ఇలాంటి ఒక అవకాశం దక్కలేదని చెప్పాలి. నిజానికి కల్కి సినిమాలో చెప్పుకోదగిన డైలాగ్స్ లేవు. మాస్ ఆడియన్స్ను హుషారెత్తించే రొమాన్స్ కానీ పాటలు కానీ లేవు. అయినా ప్రతి థియేటర్ దగ్గర జనం జాతర కనిపిస్తోంది. కొన్నాళ్లుగా తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లు నిద్రావస్థలో ఉన్నాయి. బాక్సాఫీస్ బద్ధకంగా ముడుచుకుంది. అలాంటి సమయంలో వచ్చిన కల్కి బాక్సాఫీస్ బద్ధకాన్ని వదిలించేస్తోంది. ప్రభాస్కి ఈ స్థాయి క్రేజ్ రావడానికి వెనుక హీరోయిజంతో కూడిన ఆయన కటౌట్ ప్రధాన కారణమని చెప్పాలి. ఇక రెండో స్థానంలో ఆయన వాయిస్ నిలుస్తుంది. కాస్త కరుగ్గా విలన్ గుండెల్లో గుబులు పుట్టించేలా ఆయన డైలాగ్ డెలివరీ ఉంటుంది. ప్రభాస్ పర్సనాలిటీ జానపదాలకు కరెక్ట్గా సెట్ అవుతుందని బాహుబలి నిరూపిస్తే పౌరాణికాలకు కూడా సరిగ్గా సరిపోతాడనే విషయాన్ని ఆదిపురుష్ స్పష్టం చేసింది. ఇక హీమ్యాన్ తరహా పాత్రలను మెప్పిస్తాడనే విషయాన్ని కల్కి చాటి చెప్పింది. తాను ఏదో పొడి చేశానని అన్నట్లుగా ప్రభాస్ ఎక్కడా ఎప్పుడూ ప్రవర్తించకపోవడం, డార్లింగ్ అంటూ ఆడియన్స్లో కలిసిపోవడం ఆయనకి మరింత ప్లస్ అయింది. ప్రభాస్ పర్సనాలిటీ, ఆయన నటన మాత్రమే కాదు, ఆయన వ్యక్తిత్వం కూడా ఈ స్థాయి క్రేజ్కి ప్రధాన కారణమనే చెప్పుకోవచ్చు.